మిథునకి దేవ తన ప్రేమ విషయాన్ని నోటితో చెప్తాను అంటే మిథున ఇప్పుడు కాదు అన్నట్టు మాట్లాడుతుంది. అయితే దేవ ఏం చేస్తాడంటే చాలా రొమాంటిక్గా నోటితో చెప్పొద్దన్నావు కదా అంటూ మిథునకి ముద్దు పెట్టి మరీ తన ప్రేమ విషయాన్ని చెప్తాడు. మిథున ఇక సిగ్గు పడిపోతుంది. అయితే ఇదంతా ఎలా జరుగుతుందంటే మిథున ఫస్ట్ ఏమో నువ్వు నేను అడిగినప్పుడల్లా నువ్వు చెప్పలేదు కదా, అందుకే ఇప్పుడు నాకేం అవసరం లేదు, ఇప్పుడు చెప్పొద్దు, నేను ఎప్పుడు చెప్పమంటే అప్పుడు చెప్పు అని అంటుంది. అయితే వెళ్ళిపోతుంది అనమాట మిథున. మిథున వెనకాలనే వెళ్తాడు. అయితే చేయబట్టుకొని లాగి మిథునని దగ్గరకు తీసుకొని తన కాలు పట్టి పడిపోయి ఉంటుంది. ఆ కాలు పట్టి చూపిస్తున్నాడు అనమాట. చూపించి ఓ అవును కదా ఇందాక ఎక్కడో పడిపోయి ఉంటుంది అంటే సరే నీ కింద కూర్చొని మోకాళ్ళ మీద తనని చేయి చాపి అడుగుతాడనమాట, నీ కాలు ఇవ్వు అన్నట్టు. మిథున కాలిస్తుంది. అప్పుడు ఆ కాలు పట్టీని తన కాలుని తీసుకొని తన తొడ మీద పెట్టుకొని, మిథున కాలు తన తొడ మీద పెట్టుకొని ఆ కాలి పట్టీని తనే పెడతాడనమాట. ఎంత క్యూట్గా అనిపిస్తుందంటే ఒక భర్త ఒక భార్యని ప్రేమించడంలో ఎంత ఫీల్ ఉంటుంది అంటే ఈ సీన్ చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఈ యొక్క సీన్ చాలన్నమాట దేవా మిథునని ప్రేమిస్తున్నాడు అని చెప్పడానికి. అయితే మిథున ఇప్పుడు చెప్పు అంటే నేను ఇప్పుడు ఎందుకు చెప్తాను, ఎక్కడ చెప్పాలో అక్కడే చెప్తాను అన్నట్టు చెప్తాడనమాట. చాలా కొంటెగా మాట్లాడతాడు. వీళ్ళిద్దరి మధ్యన ఇలాంటి సీన్స్ ఎప్పటివరకు ఎప్పుడు చూసింది లేదు మనం. ఎప్పుడు కొట్టుకోవడం, తిట్టుకోవడం, దేవ అయితే విసుక్కోవడం అలాంటివి చూసాం. అయితే దేవ ఇంత క్యూట్గా ఇంత రొమాంటిక్గా మాట్లాడుతూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట వీళ్ళిద్దరిని చూస్తే. అయితే ఇక దేవ ఏం చేస్తాడంటే ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్తాను అన్నాను కదా అని చెప్పని అసలు చెప్పను, చేసి చూపిస్తాను అని మిథునకి కళ్ళు మూసుకోమని చెప్పని మిథునకి ఒక ముద్దు పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇంకేముంది, మిథునకి చెప్పాల్సిన అవసరం లేదు తను ప్రేమిస్తున్న విషయం. ఆ తొలి ముద్దులోనే దేవ ఎంత ప్రేమిస్తున్నాడో మిథునకి అర్థమైపోతుంది. ఇంకా కూడా చెప్పాలా అన్నట్టు కళ్ళతో సైగ చేస్తే సిగ్గుపడిపోతుంది అనమాట మిథున.